Welcome to Focus. దేశ మనుగడకు దిక్సూచి లాంటి రాజ్యాంగం అస్తిత్వమే ఇప్పుడు ప్రమాదంలో పడింది. అసలు దేశంలో రాజ్యాంగం ఉందా అని వెతుక్కోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే రాజ్యాంగ పరిరక్షణ ప్రమాణం చేసిన ప్రభుత్వాలే దానికి తూట్లు పొడుస్తున్నాయి. రాజ్యాంగాన్ని రక్షించాల్సిన వ్యవస్థలే ఉల్లంఘిస్తున్నాయి. ప్రజలు రాసుకున్న రాజ్యాంగం ఆ ప్రజలకే కాకుండా పోతోంది. రాజ్యాంగ అమృతోత్సవాలు నిర్వహించుకోవడం బాగానే ఉంది, కానీ నిజంగా రాజ్యాంగ విలువల్ని పాటిస్తున్నామా అనేది ఎవరికి వారే వేసుకోవాల్సిన ప్రశ్న. ఇలాంటి సమయంలో కూడా రాజ్యాంగం అమలుపై నిజాయితీగా సమీక్షించుకోకపోతే ఇంతకు మించిన రాజ్యాంగ ద్రోహం మరొకటి ఉండదు. అమృతోత్సవ వేళ రాజ్యాంగం అమలుపై స్పెషల్ Focus చూద్దాం. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణతత్వం అని శ్రీశ్రీ చెప్పినట్టుగానే మన దేశము ఉంది. ఎందుకంటే బ్రిటిష్ కబంధ హస్తాల నుంచి దేశం విముక్తయ్యి స్వాతంత్రమైతే సిద్ధించింది. కానీ దేశాన్ని సరైన మార్గంలో నడిపించడానికి రాసుకున్న రాజ్యాంగం, దాని స్ఫూర్తి మాత్రం అడ్రస్ లేకుండా పోయాయి.
ఇళ్లలో వయసు మీద పడిన పెద్ద మనుషులకు ప్రాధాన్యత తగ్గించేస్తాం. అలాగే దేశంలోనూ రాజ్యాంగానికి వయసైపోయిందని పక్కన పెట్టేసిన పరిస్థితి కనిపిస్తోంది. పొద్దున్న లేస్తే రాజ్యాంగం గురించే లెక్చర్లిచ్చే నేతలు ఆచరణలో మాత్రం రాజ్యాంగ విలువలు అస్సలు పాటించరు. పైగా రాజ్యాంగాన్ని అడుగడుగునా ఉల్లంఘిస్తారు. వ్యవస్థలన్నీ రాజ్యాంగాన్ని ఉల్లంఘించే పనిచేస్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రాజ్యాంగ పరిరక్షణ బాధ్యతను గాలి కొదిలేశాయి. రాజ్యాంగం మాటల్లోనే కానీ చేతల్లో ఎక్కడా చూద్దామన్నా కనిపించడం లేదు. రాజ్యాంగ రచనకు ముందు పెద్ద తపస్సు జరిగింది, చాలా మేధోమథనం జరిగింది. రాజ్యాంగ నిర్మాతలు అంతగా తాపత్రయపడి రాజ్యాంగాన్ని రాస్తే ఇప్పుడు ప్రజాప్రతినిధులు మాత్రం ఆ స్ఫూర్తిని గంగలో కలిపేశారు. పైగా రాజ్యాంగానికి కట్టుబడే పాలన చేస్తున్నామని నిస్సిగ్గుగా బొంకుతున్నారు. ఓవైపు రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూనే మరోవైపు అదే రాజ్యాంగాన్ని చేత్తో పట్టుకుని రాజకీయం చేయడం మన నేతలకు వెన్నతో పెట్టిన విద్య. రాజ్యాంగం భగవద్గీత అని అన్ని పార్టీలు చెబుతాయి, కానీ ఆచరణలోకి వచ్చేసరికి మమ అనిపిస్తాయి. ఎవరేమనుకున్నా రాజ్యాంగం అంటే లెక్కలేనట్టే ప్రవర్తిస్తాయి. ఓవైపు రాజ్యాంగం శిలాశాసనం అంటూనే ఇప్పటికీ ఏకంగా నూట ఆరు సార్లు సవరించడమే మన నేతల రెండు నాల్కల ధోరణికి నిదర్శనం. రాజ్యాంగం అంటే నిజంగా గౌరవం ఉంటే పార్టీల ఫిరాయింపులు ఎందుకు జరుగుతాయి? ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలు ఎందుకు కూలతాయి? ఎన్నికల ఖర్చు నిబంధనలు ఎందుకు తుంగలో తొక్కుతారు? ఈ ప్రశ్నలు వేటికి రాజ్యాంగబద్ధంగా బదులిచ్చే సాహసం పార్టీలకు గాని నేతలకు గాని లేదు. దేశంలో పార్టీలన్నీ ఆ తాను ముక్కలే. ఎవరికీ రాజ్యాంగం అంటే గౌరవం లేదు. రాజ్యాంగ నిర్మాతల ఆశయాల మీద గౌరవం లేదు. పేరుకే అంబేద్కర్ జపం చేస్తారు, కానీ అసలు నిజంగా అంబేద్కర్ చెప్పింది చేయడానికి మనసు రాదు. అంతెందుకు, అంబేద్కర్ చెప్పిందేంటో కూడా చాలామందికి తెలీదు, తెలుసుకునే ప్రయత్నమూ చేయరు. ప్రభుత్వాలు నడపాలంటే ఇతరత్రా వ్యవహారాలు తెలుసుండాలి గాని అనవసరంగా రాజ్యాంగం చదవడం ఎందుకు, సమయం వృధా అనేది మన నేతాశ్రీల ఫీలింగ్.
అసలు రాజ్యాంగం అమల్లో సామాన్యులకు ప్రాధాన్యత ఇవ్వాలని రాజ్యాంగ నిర్మాతలు నిర్దేశించారు. కానీ సమకాలీన రాజకీయాల్లో సామాన్యులకు అట్టడుగు స్థానమే ఇస్తున్నారు. అంతకు మించి ఓ మెట్టు పైకెక్కించడం ఎవరికీ సుతారమూ ఇష్టం లేదు. దేశంలో జరిగే పార్టీ ఫిరాయింపుల్ని చూస్తే రాజ్యాంగ నిర్మాతల ఆత్మలు క్షోభిస్తాయనడంలో సందేహమే లేదు. పేరుకే ఎన్నికలు జరుగుతాయి, కానీ ఎన్నికల్లో గెలిచిన ప్రజాప్రతినిధులు ఆ పార్టీలోనే ఉంటారనే గ్యారంటీ అస్సలు లేదు. ఎప్పుడైనా ఎలాగైనా ఏ పార్టీలోకైనా మారిపోవచ్చు. ఫిరాయింపుల నిరోధక చట్టం చేసుకుని మరీ దానికి తూట్లు పొడుస్తూ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్నారు. పవర్ ఉన్న పార్టీలోకి వెళ్లడం ఫిరాయింపు కాదు, ప్రజాభిప్రాయానికి అనుగుణంగా నిర్ణయం అని కొత్త అర్థాలు కూడా చెబుతున్నారు. ఊసర వెల్లులు కూడా సిగ్గుపడే విధంగా జరుగుతున్న కండువాల మార్పిళ్లు రాజ్యాంగాన్ని యథేచ్ఛగా తుంగలో తొక్కుతున్నాయి. ఇక ఎన్నికల ఖర్చు సంగతి మరో పెద్ద కథ. పేరుకు ఈసీ నిబంధనలు పెడుతుంది. పార్టీలు కూడా ఈసీ అంటే భయభక్తులున్నట్టుగా నిర్దేశిత పరిమితిలోనే ఖర్చు చేశామని అఫిడవిట్లు దాఖలు చేస్తారు. కానీ క్షేత్రస్థాయిలో జరిగేది చూస్తే దీనికి ఏమాత్రం పొంతనుండదు. ఆ రకంగా కూడా రాజ్యాంగాన్ని అగౌరవపరుస్తున్నారు. ఇక ప్రభుత్వాల కూల్చివేత ఇంకో ప్రహసనం. ప్రభుత్వాల్ని ఎలా నడపాలో తెలుసో తెలీదో గాని ప్రభుత్వాల్ని ఎలా కూల్చాలనే విషయంలో మన నేతలంతా పీహెచ్డీలు పూర్తి చేశారు. రాజ్యాంగం ప్రభుత్వాల ఏర్పాటుకు ప్రజల్ని బాధ్యుల్ని చేసింది. కూల్చాలన్నా వారికే అధికారం ఇచ్చింది. కానీ రాజ్యాంగం ప్రజలకిచ్చిన అధికారాన్ని నామమాత్రం చేస్తూ పార్టీలే ఇష్టం వచ్చినట్టుగా ప్రజాస్వామ్యంతో ఆటలాడుతున్నాయి. ప్రజలందరికీ ఆర్థిక, సామాజిక, రాజకీయ న్యాయం జరగాలని ప్రతిపాదించిన భారత రాజ్యాంగం అంటే ఓ పుస్తకం మాత్రమే కాదు, అది దేశానికి మార్గదర్శి. అది చూపిన మార్గాన్ని అనుసరించడమే పాలక వ్యవస్థ బాధ్యత. అంతేకాదు, అది నిర్దేశించిన ప్రకారం పాలన సాగిస్తూ సామాజిక సమతను సాధించడం కర్తవ్యం. కానీ నేటి పరిస్థితి రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ఉందని మాత్రం చెప్పలేని పరిస్థితులు నెలకొన్నాయి. మన రాజ్యాంగం అమల్లోకి వచ్చి అమృతోత్సవాలు చేసుకునే సమయంలో కూడా రాజ్యాంగ ఆశయాలను సంపూర్ణంగా సాధించలేకపోయాం. నేటికి దాని అమలులో అనేక అవరోధాలు చుట్టుముడుతూనే ఉన్నాయి. ఇంకా సామాజిక అంతరాలు తొలగిపోలేదు. ఆకలి మరణాలు ఆగలేదు. నేటికి ఆహార భద్రత ప్రశ్నార్థకమే అయింది. ప్రాంతీయ అసమానతలు, ఆర్థిక దోపిడీ పెరుగుతూనే ఉన్నాయి. ఇలా రాజ్యాంగ స్ఫూర్తికి హాని కలిగించే పరిణామాలు మన దేశంలో ఎన్నో ఉన్నాయి. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన వారు రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారు. కానీ దాని స్ఫూర్తిని, సార్వభౌమత్వాన్ని కాపాడినప్పుడే రాజ్యాంగానికి విలువ. ప్రపంచంలో ఏ దేశంలో చూసినా అత్యున్నత చట్టం అంటూ ఏదైనా ఉంది అంటే అది రాజ్యాంగం. దాని ద్వారానే ప్రభుత్వంలో శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థలకు అధికారాలు సంక్రమిస్తాయి. ఈ ప్రభుత్వాంగాల మధ్య సంబంధాలను, అధికారాలను నిర్వచించి నిర్ధారించేది కూడా ఇదే.
భారతదేశంలో మనం ఎక్కువ ఎమెండ్ చేస్తూ ఉంటాం, ఎందుకంటే అవసరాలు కనపడతాయి, రాజకీయ అవసరాలు లేకపోతే సామాజిక అవసరాలు ఎమెండ్ ఎక్కువ చేస్తూ ఉంటాం.
అందువల్ల మన థియరీ, మన సిచ్యువేషన్ భారతదేశంలో వేరు, మిగతా దేశంలో వేరు, మన అవసరాలు కూడా వేరు. నూట యాభై కోట్ల జనం ఉన్నారు కాబట్టి అందరినీ సంప్రదించి అందరూ కంటెంట్గా ఉండేటట్టుగా చేయవలసింది కాబట్టి పెద్ద భారం కోర్ట్స్ మీద పడుతుంది.
చాలా దేశాల్లో ఇది మౌఖికంగానూ అలిఖితంగానూ కొనసాగుతోంది. మరికొన్ని దేశాల్లోనైతే కేవలం ఆచారాలు, సంప్రదాయాలు ఆధారంగానే నడుస్తోంది. బ్రిటిష్ పాలనకు చరమగీతం పాడాక వారు అమలు చేసిన చట్టాలను పక్కన పెట్టి మన దేశానికి అనువైన రాజ్యాంగాన్ని రూపొందించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. విభిన్న దేశాల రాజ్యాంగాలను కూలంకషంగా పరిశీలించి మన వ్యవస్థకు, పాలనకు అనుకూలించే అనేక మంచి అంశాల మేలు కలయికతో ప్రపంచంలోని అతి పెద్దదైన లిఖిత రాజ్యాంగాన్ని నిర్మించారు. ప్రజా బాహుళ్యం, భారత రాజ్యాంగ నిర్ణయ సభ సుదీర్ఘ చర్చల అనంతరం రాజ్యాంగాన్ని సాధికార శాసనంగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున దానిని ప్రజలకు అంకితం చేసి గణతంత్రంగా ప్రకటించింది. అయితే రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నాటి నుంచి మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పాలకులు రాజ్యాంగ సవరణల ద్వారా మార్పులు చేర్పులు చేసుకుంటూ వస్తున్నారు. ఇందులో భాగంగానే నలభై రెండవ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగంలో సామ్యవాద, లౌకిక అనే పదాలను చేర్చారు. కానీ వాటిని అమలు చేయడంలో మాత్రం వెనుకబడే ఉన్నారు.
అంబేద్కర్ అందించిన రాజ్యాంగంలోని హక్కులకు పాలకులు దశాబ్దాల కాలం నుంచి తూట్లు పొడుస్తూనే వస్తున్నారు. గణతంత్ర అమృతోత్సవ సందర్భంలో పాలకులు తమ స్వభావాన్ని మార్చుకోకుండా ప్రాథమిక హక్కులు, సమానత, స్వేచ్ఛ, వనరుల పంపకం తదితర అనేక అంశాలకు తిలోదకాలిస్తూ రాజ్యాంగబద్ధమైన హక్కులను కాలరాస్తూ రాజ్యాంగ స్ఫూర్తినే నాశనం చేస్తున్నారు.
ప్రజాస్వామ్య వ్యవస్థ విజయం సాధించడంలో ఓటు హక్కు ముఖ్య పాత్ర పోషిస్తుంది. స్త్రీ పురుషులందరికీ కుల, మత, వర్గ, లింగ, జాతి భేదాలు లేకుండా సార్వజనీన ఓటు హక్కు ఇవ్వడం ద్వారా ప్రజా సార్వభౌమాధికారం కొనసాగుతుందని రాజ్యాంగ నిర్మాతలు విశ్వసించారు. కానీ వాస్తవంలో నేడు ఓటుకు నోటనేది ప్రబలంగా పేరుకుపోయింది. కోట్ల రూపాయలు వెచ్చించి ఓట్లను కొనగలిగే ధనవంతులే నేడు ప్రజాప్రతినిధులుగా చలామణి అవుతూ తాము ఖర్చు చేసిన సొమ్ముకు ఎన్నో రెట్లు తిరిగి సంపాదించుకుంటున్నారు. ఎన్నికల సంఘం నిబంధనలకు అనుగుణంగా డబ్బు ఖర్చు చేసి ఎన్నిక కాబడిన ప్రతినిధులు మచ్చుకు కూడా కనబడని పరిస్థితి సంతరించుకుంది. విద్యావంతులైన యువత ఓటు ప్రాధాన్యత తెలిసినప్పటికీ కూడా ఓటింగ్లో పాల్గొనడంలో శ్రద్ధ చూపడం లేదు. దీనివలన ఎన్నికల ఫలితాలు తారుమారు కావడం బాధాకరం. మన ఒక్క ఓటు వేయకపోవడం వలన వచ్చే నష్టమేమీ లేదనుకుంటున్న వారు అధికులు కావడంతో ఎన్నికల ద్వారా ఏర్పడే ప్రభుత్వాలు సరైన ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబించడం లేదు. ప్రభుత్వాలు కూడా ఓటు హక్కు వినియోగంపై విస్తృత ప్రచారం చేపట్టడం లేదు. స్వతంత్ర ప్రతిపత్తి ఉన్న ఎన్నికల సంఘం కూడా ఎన్నికల్లో జరిగే అక్రమాల విషయంలో చూసి చూడనట్టు పోవడం వలన ప్రజాభిప్రాయానికి అనుగుణమైన ప్రభుత్వాలు ఏర్పడడం లేదు. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. నల్ల చట్టాలు, విదేశీ పెట్టుబడుల ఆధిపత్యం, అణగారిన వర్గాలకు రాజ్యాధికారంలో అవకాశం లేకపోవడం, కుల మత వివక్ష, అణచివేత, విచ్చలవిడి రక్తపాతం, ఎమర్జెన్సీ లాంటి చీకటి కాలాన్ని రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతంగా రాజ్యాంగ నిపుణులు పేర్కొంటున్నారు. భారత ప్రజల ఆర్థిక సామాజిక జీవన ప్రమాణాలు పెంపొందించడానికి రాజ్యాంగంలో నాలుగో భాగంలో ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు ఉన్న నిబంధనల్లో ఆదేశిక సూత్రాలను అమలు చేయాలని రాజ్యాంగం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. వీటికి న్యాయస్థానాల సంరక్షణ ఉండదు. వీటిలో సంపద సమాన పంపిణీ ప్రధానమైనది. అయితే ప్రస్తుత సమాజంలో సంపద కేంద్రీకరణ తీవ్రంగా పెరిగిపోతూ ఉంది. సంపద కార్పొరేట్ వర్గాల వారి చెంతనే పేరుకుపోతూ ఉంది. ప్రభుత్వాలు కూడా వారికే ప్రత్యేక ప్రయోజనాలు, రాయితీలు కల్పిస్తున్నాయి. పేదరికం తీవ్రస్థాయికి చేరుకుంది. రాజ్యాంగం అమల్లోకొచ్చి ఇన్నేళ్లు గడిచినా ఇంకా ఆకలి కేకలు ఆగలేదు. ఆకలి సూచిలో మనం ఇంకా మెరుగైన స్థానంలోకి రాలేదు. స్త్రీ పురుషుల మధ్య వివక్షత పోవాలనే ఉద్దేశంతో రాజ్యాంగం పేర్కొన్న సమాన పనికి సమాన వేతనం సూత్రం సమీప కాలంలో సాకారమయ్యే పరిస్థితులు కనిపించడం లేదు. మద్యపాన నిషేధం అనేది ఒక కలగానే మిగిలింది. ప్రభుత్వాలు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి నేడు మద్యంపైనే ఆధారపడి నడుస్తున్నాయి. ఇది ఎంతమాత్రం శ్రేయస్కరం కాదు. కార్మిక సంక్షేమం విషయంలో అందమైన చట్టాలు చేసినప్పటికీ ఆచరణలో మాత్రం అడ్రస్ లేవనే చెప్పొచ్చు. ప్రధానంగా అసంఘటిత రంగంలో ఉద్యోగ భద్రత లేని కోట్లాది మంది శ్రమజీవుల సంక్షేమం గురించి ప్రభుత్వం చూపుతున్న శ్రద్ధ అంతంత మాత్రమే. కార్పొరేట్ వర్గాల భారీ పరిశ్రమల స్థాపనకు ప్రోత్సాహాలు కల్పించడం తప్ప కుటీర పరిశ్రమల స్థాపనకు చూపుతున్న శ్రద్ధ నామమాత్రమే. అన్యాయాలు, దోపిడీల నుంచి రక్షణ కల్పించాలనే సూత్రం నేటికి కూడా ఫలవంతం కాలేదని మనకు నిత్యం జరుగుతున్న ఘటనలు తెలియజేస్తున్నాయి. భావ వ్యక్తీకరణ మానవులకు మాత్రమే ప్రకృతి ప్రసాదించిన వరం. భారత రాజ్యాంగం ప్రాథమిక హక్కుల అధ్యాయంలో అధికరణ పంతొమ్మిది ఒకటి ఏలో పౌరులకు భావ ప్రకటన స్వేచ్ఛను ప్రసాదించింది. ప్రతి పౌరుడు తన భావాలను స్వేచ్ఛగా వ్యక్తీకరించవచ్చు. మాటలు, రచనలు, ఇతర ప్రసార మాధ్యమాల ద్వారా తన అభిప్రాయాన్ని తెలియజేయవచ్చు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలు, ప్రజాపక్షాలు ప్రశ్నించాలి. ఎక్కడ నిర్మాణాత్మక ప్రతిపక్ష అధికారపక్ష సమ్మేళనం ఉంటుందో అక్కడ ప్రజాస్వామ్యానికి, ప్రజలకు, సమాఖ్య వ్యవస్థకు ఎంతో మేలు జరుగుతుంది. కానీ నేడు రాష్ట్రాల్లో గాని కేంద్రంలో గాని ప్రతిపక్షాలను, ప్రజా సంఘాలను ఏ విధంగా అణిచివేస్తున్నారనేది చూస్తూనే ఉన్నాం. దేశంలో ప్రజల ఆందోళనకు బలమైన స్వరాన్నిచ్చే నాయకులు, పార్టీలు, ప్రజలు, మేధావులు, ప్రతిపక్షాలు, ప్రజాపక్షాలు లేకపోతే ప్రజాస్వామ్యమే నిర్వీర్యమయ్యే ప్రమాదం ఎల్లప్పుడూ పొంచి ఉంటుంది. ప్రజల కోసం ఎల్లప్పుడూ ప్రశ్నించే మేధావులు, ప్రజాపక్షాలు, ప్రతిపక్షాలు రాజ్యాంగం కల్పించిన హక్కులతో న్యాయస్థానాల ద్వారా పలుమార్లు వీటిని కాపాడుకోగలిగారు. అయితే ఇప్పుడు అసలు ప్రజల గొంతుకు వినడానికి కూడా ప్రభుత్వాలు సిద్ధంగా లేకపోవడం ఖచ్చితంగా రాజ్యాంగం పట్ల క్రూర పరిహాసమే. రాజ్యాంగ ఆశయాలు ప్రజల ఆకాంక్షల మేరకు విస్తృత చర్చలు జరిపి మెజారిటీ సభ్యుల అంగీకారం మేరకు నూతన చట్టాలు లేదా ప్రస్తుతం నెలకొని ఉన్న చట్టాలకు సవరణలు చేసే వేదికలే చట్టసభలు. స్వాతంత్ర్యం అనంతరం తొలినాళ్లలో మన చట్టసభల్లో హేతుబద్ధ చర్చలు జరిగేవి. కానీ నేడవి పనిచేసే తీరు చూస్తే చాలా బాధాకరం అనిపించక మానదు. కోట్లాది రూపాయలు వెచ్చించి ఏర్పాటు చేయబడిన చట్టసభల సమావేశాల్లో అమూల్యమైన సమయాన్ని వృధా చేయడం నేడు చాలా సామాన్య విషయంగా మారిపోయింది. సభలో ప్రజా సమస్యలను పక్కన పెట్టి అధికార పక్షాలు ప్రతిపక్షాల గొంతు నొక్కుతూ సభా సమయాన్ని వ్యక్తిగత దూషణలకు పరిమితం చేస్తూ మమ అనిపిస్తున్న నేటి సభలు రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కలిగిస్తున్నాయి. సభాపతి అంటే అత్యున్నత రాజ్యాంగబద్ధ పదవి. కానీ ఈనాడు కొందరు సభాపతులు సభను నడిపే విషయంలో చూపుతున్న వివక్షతలు, వ్యవహరించే తీరు ప్రజాస్వామ్య స్ఫూర్తికి తీవ్ర అవరోధంగా కనిపిస్తూ ఉంది. రాజ్యాంగబద్ధ పదవి అయిన గవర్నర్లను, లెఫ్టినెంట్ గవర్నర్లను రాజకీయ అవసరాల కోసం ఉపయోగించుకోవడం అనేది రాజ్యాంగం ఏర్పడినప్పటి నుంచి కొనసాగుతూనే ఉంది. దీనికి ఏ రాజకీయ పక్షం కూడా మినహాయింపు కాదు. ఆరంభంలో రాజ్యాంగ లక్ష్యం ప్రకారం గవర్నర్లుగా మేధావులను, విద్యావంతులను నియామకం చేసేవారు. రాను రాను ఇది రాజకీయ పునరావాస ప్రక్రియగా మారిపోయి గవర్నర్లు కేంద్ర ప్రభుత్వ ఏజెంట్లుగా రూపాంతరం చెందారు. గవర్నర్ రాజ్యాంగాధిపతిగా ఉండాలే గాని ఎలాంటి పాలనాధికారాలు వారికి ఉండవని రాజ్యాంగం చెబుతోంది. కానీ రాజ్యాంగం పైన ప్రమాణం చేసి పదవీ బాధ్యతలు చేపట్టిన కొందరు గవర్నర్లు వాస్తవ పరిస్థితిలో స్వార్థ రాజకీయాల కోసం కేంద్రంలోని అధికార పార్టీ ఎజెండాతో వ్యవహరిస్తున్నారనేది సత్యం. ఇది ఖచ్చితంగా రాజ్యాంగానికి అమర్యాదే.
రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, అదే నిజమైన దేశభక్తికి నిదర్శనం. భారత రాజ్యాంగం అమల్లోకొచ్చి డెబ్బై ఐదవ సంవత్సరంలో అడుగుపెడుతున్నాం. ఈ సందర్భంగా దేశ ప్రజలందరూ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. కానీ రాజ్యాంగ మూలాలను, లక్ష్యాన్ని, గొప్పతనాన్ని మాత్రం మరిచిపోయామని అనిపిస్తోంది.
భారత రాజ్యాంగం విశిష్టతను ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయి. ఇక్కడ United Nations Secretary General Antonio Guterres మాటలను మనం గుర్తు చేసుకోవాలి. ప్రపంచంలోని రాజ్యాంగాలన్నింటినీ తాను చదివానని, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని ఢీకొట్టింది కనిపించలేదని, ఒకవేళ ప్రపంచంలోని దేశాలన్నీ భారత రాజ్యాంగాన్ని అమలు చేసినట్టయితే ఐదేళ్లలో ప్రపంచంలోని మొత్తం పేదరికం, నిరక్షరాస్యత, నిరుద్యోగం, ఉగ్రవాదం శాశ్వతంగా అంతరించిపోతాయని అభివర్ణించారు. మన దేశంలో మాత్రం ఒక సందర్భంలో రాజ్యాంగాన్ని కీర్తిస్తూ మరొక సందర్భంలో విమర్శిస్తూ రాజకీయ నాయకులు అవకాశవాద రాజకీయం చేస్తూ ఉంటారు. పేద కూలి నుండి కుబేరుని వరకు అందరికీ సమాన హక్కులు కల్పించింది మన రాజ్యాంగం. దాన్ని కాపాడుకోవడమే నిజమైన దేశభక్తి అవుతుంది.
రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి చాలా చాలా చైతన్యం, చాలా చాలా అప్రమత్తత అవసరమని మనం గుర్తించాల్సి ఉంటుంది. ప్రజలకు సామాన్య ప్రజలకు, పూర్ ఆఫ్ the పూరెస్ట్కు మేలు జరగాలని మహాత్మా గాంధీ ఆశించినట్టు అది జరిగితే నిజమైన పూర్తి రాజ్యాంగం.
దేశంలో ఏ చట్టమైనా రాజ్యాంగ మౌలిక స్వరూపానికి లోబడి రూపొందించాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని సుప్రీంకోర్టు సైతం కేశవానంద భారతి కేసులో సుస్పష్టం చేసింది. సుప్రీంకోర్టు సైతం రాజ్యాంగానికి లోబడి పనిచేస్తుంది. దేశానికి సర్వోన్నత న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టు. అయితే సుప్రీంకోర్టుకు సైతం సుప్రీం దేశ రాజ్యాంగమే. రాజ్యాంగం పౌరులను సార్వభౌములను చేసింది. భారత పౌరులమైన మేము అని ప్రారంభించి తిరిగి దానిని వారికే అందించింది. ఇది రిపబ్లిక్ సూత్రం. అదే మన రాజ్యాంగ లక్ష్యం. మన రాజకీయ వ్యవస్థ దీన్ని తలకిందులు చేసింది. ప్రజలకు బదులు పాలకులే ప్రభువులుగా అధికారం చెలాయిస్తున్నారు. ప్రజలు ఇప్పుడు సార్వభౌములు కాదు, కేవలం ఓటర్లు మాత్రమే, పాలితులు మాత్రమే. రాజ్యాంగం యథాతథంగా కనిపిస్తున్నా మన ఎన్నికల వ్యవస్థ, మన రాజకీయ వ్యవస్థ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా నడుస్తున్నాయి. రాజ్యాంగం శాసన, కార్యనిర్వాహక, న్యాయ వ్యవస్థల మధ్య స్పష్టమైన విభజన అధికారాలు తెలిపింది. అయినప్పటికీ నేడు ఈ మూడింటి మధ్య సమన్వయ లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ఒకరి పరిధిలో ఒకరు జోక్యం చేసుకుంటున్నారనే వివాదాలు తీవ్రమవుతున్నాయి. రాజ్యాంగం అనేది ఒక revolutionary document, counter ideology, document of national building, national reconstruction programme. దేశమంటే ఒక సామాజిక సమ్మేళనం. రాజ్యాంగం కూర్పును మనం గమనిస్తే రెండేళ్ల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టిందని అందరికీ తెలుసు. కానీ రాజ్యాంగానికి ఒక రూపు రావడానికి ఎన్ని నిద్రలేని రాత్రులు పుస్తక పఠనం కోసం రాయడానికి ఖర్చు చేశారో ఎవ్వరికీ తెలీదు. రాజ్యాంగ రచనా కాలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన పూర్తి సమయాన్ని, మేధస్సును రాజ్యాంగ రచనపై కేంద్రీకరించి తన ఆరోగ్యాన్ని సైతం పణంగా పెట్టి దేశసేవలో ముందున్నారు. వాటికి ఎప్పటికీ విలువ కట్టలేం. దేశభక్తిని గుండెల్లో నింపుకుని ఒక పౌరుడిగా దేశం కోసం కఠోర శ్రమ చేసి దేశంలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, సామన్యాయం, ప్రజాస్వామ్యం పరిడవిల్లడానికి తన కుటుంబాన్ని త్యాగం చేసి సొంత ఆస్తి అంటూ ఏమీ లేకుండా దేశం కోసమే మరణించారాయన. ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదని, ప్రతిదీ మార్పు చెందుతూ ఉంటుందని ముందే గమనించి మారుతున్న దేశ సామాజిక, రాజకీయ, ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగాన్ని సవరించుకునే వెసులుబాటు కల్పించారు. కానీ రాజ్యాంగ సవరణల స్ఫూర్తికి కూడా మన నేతలు, పార్టీలు ఎప్పటికప్పుడు తూట్లు పొడవడం కళ్ల ముందే ఉన్న విషయం. రాజ్యాంగ సవరణకు ఔచిత్యం ఉండాలి, అంతేగాని రాజకీయ ప్రయోజనాలే పరమావధిగా జరుగుతున్న సవరణలు రాజ్యాంగాన్ని అంతకంతకు నీరుగార్చేస్తున్నాయి. ప్రజాస్వామ్యం ఒక రూపంగా కాక ఒక వాస్తవంగా కూడా ఉండాలంటే మొదటగా సాంఘిక, ఆర్థిక లక్ష్యాలను సాధించాలి.
అందుకోసం మనం రాజ్యాంగబద్ధ పద్ధతులకు కట్టుబడి ఉండాలి. రాజకీయ భక్తి, నాయకారాధన దిగజారుడుతనానికి, నియంతృత్వానికి దారితీస్తుందంటారు అంబేద్కర్. సామాజిక ప్రజాస్వామ్య పునాదులు లేకుండా రాజకీయ ప్రజాస్వామ్యం మనజాలదంటారు. సామాజిక ప్రజాస్వామ్యం అంటే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేవి జీవన విధానంగా మార్చుకోవాలి. కులాలు, జాతికి వ్యతిరేకంగా ఒక జాతి ఏర్పడినప్పుడే సౌభ్రాతృత్వం సాధ్యమవుతుంది. సౌభ్రాతృత్వం లేని స్వేచ్ఛ, సమానత్వం గోడకు వేసిన సున్నం లాంటిది. దేశంలో ఆర్థిక సాంఘిక న్యాయం ఉండాలంటే పరిశ్రమలను, భూమిని జాతీయం చేయాలని అంబేద్కర్ రాజ్యాంగ సభ ప్రసంగంలో సూచించారు. ప్రజాస్వామ్యం అనే ఒక పచ్చని చెట్టు ఎక్కడ పడితే అక్కడ ఎదగదు. ప్రజాస్వామ్యం విజయం సాధించాలంటే సమాజంలో ఎటువంటి అసమానతలు లేకపోవడం, ప్రతిపక్షాల ఉనికిని గుర్తించాలి. మైనారిటీల మీద మెజారిటీ పెత్తనం ఉండకూడదు. సమాజంలో నైతిక విలువలను పెంపొందిస్తూ అన్యాయానికి స్పందించే లక్షణాన్ని కలిగి ఉండాలి. దేశంలో రాజ్యాంగం ప్రమాదంలో ఉందన్నది వాస్తవం. రాజ్యాంగం మార్పు అయినట్లయితే దేశంలో సార్వభౌమత్వం కోల్పోయి స్వతంత్రం ప్రమాదంలో పడొచ్చు. రాజకీయ పార్టీలు, వ్యక్తులు, వారి కోరికలు, రాజకీయాల వంటి అంశాలపైన రాజ్యాంగం పనితీరు ఆధారపడి ఉంటుంది. రాజకీయ పార్టీలు అనుసరించే పద్ధతులు, మార్గాల గురించి తెలియకుండా రాజ్యాంగంపై ప్రకటనలు చేయడం వ్యర్థం. ప్రస్తుత రాజకీయ పార్టీలను, వాటి పనితీరును మనం పరిశీలిస్తే అడ్డు అదుపు లేని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అప్పులు, దేశ సంపదను లక్షల కోట్లలో స్కామ్ చేసిన వారు హుందాగా దేశం దాటిపోతుంటే పట్టించుకోని వారు, వలస కూలీలను మాత్రం రెండో తరగతి పౌరులుగా చూస్తున్నారు. ఒక పక్క నిరుద్యోగం, ఆకలి చావులు, చైల్డ్ లేబర్ మొదలగు సామాజిక రుగ్మతలతో దేశం అల్లాడిపోతోంది. రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ పార్టీలు తమ బలహీనతలను ఆసరాగా తీసుకుని రాష్ట్రాల అభివృద్ధి అన్యాక్రాంతం చేస్తున్నాయి. రాష్ట్రాల్లోని పార్టీలు, నాయకులు ప్రజా ప్రయోజనాలను మరిచి వారి స్వార్థ ప్రయోజనాల కోసం వెంపర్లాడుతుంటారు. రాజకీయ పార్టీలు, నాయకుల పనితీరు రాజ్యాంగం ఆశించిన విధంగా కాకుండా రాజ్యాంగ స్ఫూర్తికి, లక్ష్యాలకు వ్యతిరేకంగా పనిచేస్తుంటే వాటి నుంచి మెరుగైన ఫలితాలను ఎలా ఆశించగలం? ఒక రాజ్యాంగం ఎంత మంచిదైనా అది అమలు చేయవలసిన వారు చెడ్డవారైతే అది చెడు చేస్తుంది. అదే ఒక రాజ్యాంగం ఎంత చెడ్డదైనా అది అమలు చేయవలసిన వారు మంచివారైతే అది మంచి చేస్తుంది అన్న అంబేద్కర్ మాటలు ఇప్పటికీ అక్షర సత్యాలుగా ఉన్నాయి.